Welcome to KVTV, అందరి కోసం అనుక్షణం. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిద్దిపేట రూరల్ వెంకటాపూర్ గ్రామంలో మనం ఈరోజు ఉండడం జరిగింది. వెంకటాపూర్కు సంబంధించినటువంటి బీసీ జనరల్ రావడం జరిగింది. మనతో పాటు ఆ బీసీ జనరల్కి సంబంధించినటువంటి పోటీదారుడు పోతుగంటి శ్రీకాంత్ గారు మనతో పాటు ఇక్కడ లైవ్లో ఉన్నారు. అన్న నమస్తే శ్రీకాంత్ అన్న గారు.
నేను సిద్దిపేట రూరల్ మండలం గ్రామం వెంకటాపూర్ బీసీ జనరల్ కావడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు పోటీ చేస్తున్నాను. గ్రామంలో ఇదివరకు 5 సంవత్సరాల నుండి కష్టపడుతూ పనిచేస్తూ అందరికీ ఎల్లవేళ అందుబాటులో ఉండి అది చేస్తున్నాను. అందుకు ఈసారి పోటీలో నిలబడడం జరిగింది.
అంటే జనరల్గా ఎలక్షన్లు వచ్చేసరికి మీరు ఈ జనరల్లో మీరు పోటీ చేయాలని చెప్పేసి, అంటే జనరల్ వచ్చిన లేకపోతే ఈ బీసీ వర్గానికి సంబంధించిన పోటీ చేయాలని చెప్పేసి అనుకున్నారా?
జనరల్ వచ్చినా బీసీ వర్గం వచ్చినా ఈ 5 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నా కాబట్టి పోటీ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు మీరు రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నారా, కాంగ్రెస్లో ఉన్నారా?
ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను అందరికీ ప్రజలకు చేరవేసే విధంగా అది చేస్తున్నాను.
అంటే జనరల్గా మీ కుటుంబ నేపథ్యంకి వచ్చేసరికి మీ కుటుంబం నేపథ్యం మా KVTV ద్వారా ప్రేక్షకులకు తెలియాలి.
మా కుటుంబ నేపథ్యం వ్యవసాయ కుటుంబము. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీటెడ్. అందుకు యువత ముందుకు రావాలని రాజకీయాల్లో ముఖ్యమంత్రి గారు కానీ ఈ వివిధ పార్టీల నాయకులు కానీ అందరూ ప్రోత్సహిస్తారు కాబట్టి నేను ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నిలబడడం జరుగుతుంది.
అంటే జనరల్గా మీరు మీ విద్యాభ్యాసానికి సంబంధించింది ఎంతవరకు చదువుకున్నారు?
నేను post graduation completed.
Post graduation completed. అంటే జనరల్గా ఇప్పుడు ఈ గ్రామంలో ఎలక్షన్లు వచ్చేసరికి ఇప్పుడు అనేక రకాలుగా సుమారు ఎంతమంది ఈ గ్రామంలో నిలబడతారు?
ఈ గ్రామంలో 6గురు నిలబడ్డారు ఇప్పుడు మా పోటీదారులుగా. నేను నా సాయశక్తుల 5 ఏళ్ల నుంచి కష్టపడుతున్నాను కాబట్టి నేను ముందంజలో ఉన్నానని గర్వపడుతున్నాను.
అంటే జనరల్గా ఈ గ్రామానికి వచ్చేసరికి మొత్తం ఓటర్ లిస్ట్ ఎంత ఉంది అనుకుంటున్నారు?
ఓటర్ లిస్ట్ వచ్చేసి 1108 ఓటర్ లిస్ట్ ఉంది. ఆడవాళ్ళేమో 548, మగవాళ్ళేమో 560 ఉన్నది.
ప్రత్యర్థులకు మీరు ఎట్లాంటి పోటీని ఇవ్వాలనుకుంటారు?
ప్రత్యర్థులకు నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే నాకు గెలిపించడానికి ముందంజలో నేను దూసుకెళ్తున్నా అని ప్రత్యర్థులకు సవాల్ చేస్తున్నాను.
అంటే గ్రామంలో ఇప్పుడు ఈ గ్రామ మహిళలకు కానీ అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
గ్రామ ప్రజలకు నా వంతు సహాయ సహకారాలు ఇక మీదట కూడా కొనసాగిస్తూ ఇంకా ఎల్లవేళ అందుబాటులో ఉంటూ స్థానికంగా ఉంటున్నా. నేను సిద్దిపేట అటు ఇటు నేను స్థానిక లోకల్లోనే ఉంటున్నా కాబట్టి గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని వేడుకుంటున్నాను.
అంటే ఇంతవరకు అంటే ఈ రాజకీయ ప్రస్థానంలో కానీ ఇప్పటి వరకు గ్రామంలో మీరు సంతోషకరమైనటువంటి విషయమేనా? అంటే నేను సాటిస్ఫైగా ఇట్లాంటి మా ప్రజలకు ఇట్లాంటిది చేస్తే నాకు సాటిస్ఫై అయిన అట్లాంటి విషయం ఏమన్నా ఉందా?
నేను ఒకటి డబుల్ బెడ్రూమ్ ఒకటి సాటిస్ఫై అయ్యాను. సెకండ్ వచ్చేసి ఇప్పుడు ఇందిరమ్మ గవర్నమెంట్లో రేషన్ కార్డులు ఒకటి ప్లస్ డబుల్ బెడ్రూమ్ స్కీము పూర్తి సాటిస్ఫాక్షన్ కొద్దీ అది చేస్తున్నాను.
అంటే జనరల్గా ఇప్పుడు గ్రామంలో కొన్ని విషయాలు అంటే మీరు తిరుగుతున్న ప్రచారం తిరుగుతున్నటువంటి పరిస్థితులలో ఈ వార్డులకు సంబంధించినటువంటి 8 వార్డులు ఉన్నాయి కదా, ఆ 8 వార్డులలో తిరుగుతున్నప్పుడు మీకు బాధాకరమైనటువంటి విషయము ఎట్లాంటిది ఏమైనా మీ దృష్టికి వచ్చిందా?
బాధాకరమైనది కొత్త పెన్షన్లు లేవని ఒకటి, ప్లస్ ఇంకా ఇందిరమ్మ ఇండ్లు కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా పెండింగ్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేస్తాము. ఊరు అభివృద్ధి గురించి ఒకటి, ఇంకొకటి ఫంక్షన్ హాల్ ఒకటి అసంపూర్తిగా మిగిలిపోవడం జరిగింది, మేజర్ ప్రాజెక్టు.
అంటే జనరల్గా ఎలక్షన్లు అంటేనే చాలామంది ప్రత్యర్థులు ఏమంటారు అంటే ప్రజలు కూడా ఊహిస్తూ ఉంటారు. అంటే ఎలక్షన్లు వస్తే డబ్బులు మద్యం కానీ అట్లాంటివి పంచుతారనేటువంటి అపోహలు ఉంటారు కదా, అట్లాంటి వాటికి మీకు అనుకూలమా వ్యతిరేకమా?
ఉన్న సమాజంలో ఎవరైనా ఎదురు వాళ్ళు అడ్జస్తుంటే చూసుకుంటే వెళ్ళడమే కానీ మనము వ్యతిరేకమే అని అడ్జస్తున్నాను.
అంటే అంతిమంగా మీరు ఈ గ్రామ ప్రజలకు ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు కదా, నిరుద్యోగులు కానీ మహిళలు కానీ ఇప్పుడు చదువుకునేటువంటి పిల్లలు కానీ వాళ్ళకి ఎట్లాంటి మీరు భవిష్యత్తులో మీరు భరోసా ఇవ్వబోతారు?
నేను నిరుద్యోగులకు నా వంతు సహాయ సహకారంగా ఊర్లో గ్రంథాలయం ఒకటి ప్లస్ కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి మన ఊరు నుంచి సిద్దిపేటలో ఏదన్నా బీసీ స్టడీ సర్కిల్ కానీ ఎస్సీ స్టడీ సర్కిల్ కానీ నా వంతు కృషి కొద్దీ విద్యార్థులను చేర్పించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు ఎలక్షన్లో నిలబడేటప్పుడు మనకంటూ ఒకటి మేనిఫెస్టో అనేది ఉంటుంది జనరల్గా. అట్లాంటి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విలేజ్కి సంబంధించిన మేనిఫెస్టో ఏదైనా ఉంటే చెప్పగలుగుతుందా?
నేను మేనిఫెస్టో ఏం లేదు, చేసే కార్యక్రమాలు కంటిన్యూ ప్రాసెస్లు ఉంటుంది. నేను ఇప్పుడే రాగానే ఇప్పుడే చేసి ఏదో అద్భుతం అద్దములో మేడాలు చూసే రకం కాదు. నేను కంటిన్యూ ప్రాసెస్లో రెగ్యులర్గా నడిచే ప్రాసెస్లో ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు జనరల్గా కొంతమంది సర్పంచ్లు కాగానే అంటే వివిధ ప్రాంతాలలో సెటిల్ అయినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే సిద్దిపేటలో కానీ అంటే పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మీరు గెలిచిన తర్వాత ఇక్కడే స్థానికంగా ఉండి ఆ జనాలకు సేవ చేస్తారా లేకపోతే యథావిధిగా మీరు కూడా సిద్దిపేట?
నేను స్థానికంగా ఇక్కడనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. నేను స్థానికంగా 5 ఏళ్ళు కష్టపడి సేవ చేసేందుకు నేను ముందంజలో ఉన్నాను.
అంతిమంగా మీరు ఈ గ్రామ ప్రజలకు అంతిమంగా మీరు ఈ యువతకు కానీ గ్రామ ప్రజలకు కానీ లేకపోతే మహిళలకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటారు?
నేను గ్రామ మహిళలకు కానీ ఎవరికి కానీ ఇంకా ఏదైనా పెండింగ్ పనులు ఉంటే నా దగ్గరకు వస్తే ఎల్లవేళలా నేను సహాయ సహకారాలు అందిస్తానని వేడుకుంటున్నాను.
ప్రజలకు, మహిళలకు, యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
గ్రామ ప్రజలకు, యువతకు, అక్కలకు, అమ్మలకు అందరికీ నేను ఒకటి ఏమనుకుంటున్నా అంటే, నేను చేసే కార్యక్రమాలు కానీ ఏదైనా ముందంజలో ఉండి నడిపిస్తూ నేను పర్సు గుర్తుకు ఇప్పుడు నాది సీరియల్ నెంబర్ 5 వచ్చింది, పర్సు గుర్తు కోటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటున్నాను.
చూశారు కదా వెంకటాపూర్ గ్రామ ప్రజలారా, మీరు అవకాశం ఇస్తే గనక మీ పోతుగంటి శ్రీకాంత్ మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తా అని చెప్పేసి ముందుకు వస్తా ఉన్నాడు. ఓవర్‌మ్యాన్ ప్రశాంత్తో ఆనంద్.